కొలతల ప్రకారం సరిహద్దులను ఖచ్చితంగా గుర్తించాలి. ఆర్ ఎస్ ఆర్ కి క్షేత్రస్థాయిలో కొలతలు సరిపోవాలి. నిర్దేశించుకున్న సమయపాలనలోగా రీసర్వే పూర్తి చేయాలి. రీసర్వే పూర్తి చేసే బాధ్యత క్షేత్రస్థాయి అధికారులు పర్యవేక్షణ చేయాలి. కలెక్టర్ పి ప్రశాంతి సోమవారం సాయంత్రం తాళ్లపూడి సచివాలయంలో జిల్లా collector P Prashanti, R D O Rani Susmitha, survey అధికారితో కలిసి రీసర్వే పురోగతిని సమీక్షించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, రెవెన్యూ సర్వే రికార్డ్ క్షేత్రస్థాయి భూమిపై డేటాను సర్వే చేసే సమయంలో రెండు రికార్డుల వివరాలు సరిపోవాలని, సర్వే సమయంలో అటువంటి సమస్యలు గుర్తించడం, వాటి పరిష్కారానికి తీసుకున్న చర్యలు పై వివరణ కోరడం జరిగింది.
ఇక్కడ ఏ గ్రామం అంటే ఎన్ని ఎకరాలు?
Four point
ఎన్నాళ్ళు అయింది స్టార్ట్ చేసి?
two lakhs madam start చేసేసారు fifteen days.
So గ్రామ సభ, ఇనిషియల్ గ్రామ సభ కండక్ట్ చేశారా? మినిట్స్ రికార్డ్ చేశారా? సో ఎన్ని సర్వే నెంబర్స్ ఉన్నాయి?
Fifteen
sub divisions, holdings ఎన్ని?
రెండు వందల
సో ఆర్ఎస్ఆర్కి అడంగల్కి కంపారిటివ్ స్టేట్మెంట్ వేశారా?
చేశాం.
ఎన్ని ఇష్యూస్ వచ్చాయి?
ఇష్యూస్ అంటే మేడం, అందులో సెవెన్ ఎకర్స్ దాకా ఏరియా
అంటే సెవెన్ ఎకరాస్ ప్లస్ మైనస్?
మైనస్
అంటే ఎందుకు తగ్గింది?
ల్యాటరైట్ ఎలివేషన్ కానీ రిజిస్టర్డ్ ఏరియా కూడా
అంటే ఎందుకు తగ్గింది? రీజన్ ఏంటి?
ఎలవెన్స్ ఎలవెన్స్ ఉంది ఎలవెన్స్ ఉంది మేడం మనకి ఎకరానికి ఫైవ్ ఫైవ్ సెంట్స్ plus
అలా ఎలవెన్స్ ప్రకారం పోకూడదు. ఎలవెన్స్ వద్దని మనం చెప్తాం, బట్ ఎక్స్టెంట్ వేరియేషన్స్ అండ్ గ్రివెన్స్లు వచ్చేస్తున్నాయి కదా. సో ఈ వేరియేషన్స్ ప్రైవేట్ నెంబర్స్ వచ్చాయా, గవర్నమెంట్ నెంబర్స్ వచ్చాయా?
రెండు రెండు
ఫోర్
మరి ప్రైవేట్ నెంబర్స్ వస్తే యాక్సెప్ట్ చేయాలి. వాళ్ళ రికార్డ్ ఏ విధంగా ఉంది అని మళ్ళీ ఎక్స్టెంట్ వేరియేషన్ అని వస్తారు కదా. It should not be extent variation issue. Extent ఉండి భూమి మీద ఉండి వాళ్ళకి లేకపోతే అప్పుడు ఎక్స్టెంట్ వేరియేషన్గా మనం టేకప్ చేయగలం. మీరు ఇనీషియల్ స్టేజ్లోనే మీరు వైండ్ అప్ చేసేస్తే హ్యాస్ టు యాక్సెప్ట్ కదా. సో అలా ఎంతమంది వచ్చాయి?
అంటే మనం యాజ్ పర్ పర్మిషన్ మనం ఫోర్ సెంట్స్ తీసుకుంటాం మేడం.
ఎంతమంది హోల్డింగ్స్ కల వేరియేషన్ వచ్చింది ఆర్ఎస్ఆర్కి అడంగల్కి?
ఒక ఫిఫ్టీ మెంబర్స్.
సో ఫీల్డ్లో ఇంతే ఉందని వాళ్ళకి చెప్పారా?
ఇంకా మనం వాల్యుయేషన్ స్టార్ట్.